అధ్యక్ష, అదే అధ్యక్ష, నేను
palla rajeshwar reddy గారు.
అధ్యక్ష అధ్యక్ష వారు ఒక శ్రీధర్ బాబు గారు అడిగారు, మేము ఖచ్చితంగా ఆహ్వానిస్తున్నాం, వాళ్ళందరూ కూడా ఉపయోగపడే విధంగా మరిన్ని బస్సులు పెంచండి. అదేవిధంగా ఆర్టీసీ ఎంప్లాయీస్ అందరికీ మేము ఏదైతే జీవో ఇచ్చేసి వాళ్ళందరినీ పర్మనెంట్ చేసినా వాళ్ళందరినీ పర్మనెంట్ చేస్తూ జీవో ఇవ్వండి. ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ మేము జీవో ఇచ్చినా దాన్ని గట్టిగా అమలు చేయండి. మీరు చెప్పిన ఆరు గ్యారంటీల్లో రెండు ఇచ్చినామని చెప్పిన మీరు చెప్పింది ఎట్లా ఉందంటే, దయచేసి మీరు మాట్లాడినరు, మేము విన్నాం, మధ్యలో మాట్లాడుతున్నారు మంత్రి గారు, మీరు అందరూ కూడా కామెంట్ చేస్తే ఎట్లా? మేము విన్న తర్వాత మీరు మళ్ళా చేసుకోండి. మీరు ఈ ఆరు గ్యారంటీలు చెప్పినా ఎట్లా ఉన్నాయంటే, పంచపాండవులు మంచం కోళ్ళ వలె ముగ్గురు అని రెండే ఏళ్ళు చూపించిండట. అట్లా మేము ఆరు అని చెప్తూ పదమూడు అని చెప్పి చెప్పిన సందర్భంగా ఉన్నది. అవి ఆరు కావు, పదమూడు అంశాలు. ఆరు గ్యారంటీల్లో పదమూడు అంశాలు, మళ్ళా నూట నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై మేము అడగట్లే, ఈ పదమూడు అంశాల గురించి అడుగుతున్నాం. ఈ ఆరు గ్యారంటీల్లో ఖచ్చితంగా ఎవరైతే ఇవాళ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు ఉన్నారో మూడు డిమాండ్లు మేము ఖచ్చితంగా పెడుతున్నాం. చనిపోయిన ఇరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లకు తక్షణమే వారి కుటుంబానికి ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. రెండోది, వాళ్ళ కుటుంబాలు ఎవరైతే ఇలా మూడు వందల రూపాయలు కిరాయి తీసుకొని రెండు వందలు డీజిల్ తీసుకొని ఐదు వందల రూపాయలు కూలి కూడా పడతలేదు కాబట్టి ఆ కుటుంబాలకి వ్యవసాయాలకు రుణమాఫీ ఎట్లిస్తున్నావో చాలా బీద వాళ్ళు, చదువుకోని వాళ్ళు, కష్టపడుతున్న వాళ్ళందరూ కూడా ఇలా గ్రామీణ ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చింది కాబట్టి ఆటో రుణమాఫీ కూడా చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. మూడో అంశం, ఇవాళ ఖచ్చితంగా వాళ్ళు తినడానికి కూడా తిండి దొరకట్లేదు కాబట్టి మీరు చెప్పే పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి ఎక్కడా సరిపోదు కాబట్టి నెలకు పదివేల రూపాయలు ఇచ్చినట్లయితే ఆరున్నర లక్షల కుటుంబాలు బాగైతే అని చెప్పేసి ఇది మూడో డిమాండ్గా మీ ద్వారా ఇవాళ ప్రభుత్వానికి పెడతా ఉన్నాం. అధ్యక్ష, ఎందుకు మీ ప్రచారం ఎంతుందో చెప్పాను. ఇరవై లక్షల రూపాయలు ఇరవై కోట్ల రూపాయలు చేసిండ్రు, అరవై కోట్ల ప్రచారం చేసుకున్నాని పదిహేను కోట్ల మంది చేసిన దాన్ని ఆహ్వానిస్తున్నాం. బస్సులు పెంచండి, వాళ్ళందరికీ మరింత సౌకర్యవంతంగా ఉండేటట్టు చూడమని చెప్పి కూడా కోరుతున్నాం అధ్యక్ష. అంతేకాదు.